హాయ్ అండి అందరికీ, welcome back to my channel all in one Kommu Priya vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము ఇప్పుడు ప్రజెంట్ గా అయితే. ఎందుకంటారా, బొడ్రాయి పండుగ అని చెప్పాను కదా. సో బొడ్రాయి పండుగకి అయితే మేమైతే వచ్చేసాము. ఇంకా బొడ్రాయి పండుగ ప్రత్యేకత ఏంటంటే ఇంటి ఆడపిల్లలందరూ వెళ్ళి ఆ ఫెస్టివల్ని జరిపితే చాలా మంచిదని అంటారు. ఇంకోటి మొట్టమొదటిసారిగా అయితే మా ఊర్లో అయితే బొడ్రాయి పండుగ అయితే హండ్రెడ్ ఇయర్స్ తర్వాత, ఇంకా హండ్రెడ్ ఇయర్స్ అంతకు ముందు నుంచి ఎప్పుడు జరిగిందో కూడా అసలు మా తరం కాదు, మా మమ్మీ డాడీ వాళ్ళ తరం కూడా కాదండి. ఆ అంతకు ముందు ఏం జరిగిందో ఏమో అసలు ఎవ్వరికీ తెలియదంట. అయితే అడిగే అడిగినాము, ఈ పండుగ ఎప్పుడైనా చేసుకుంటారా అనేసి అయితే అడిగినాము. సో బట్ అయితే నాకైతే హండ్రెడ్ ఇయర్స్ తర్వాతనే చేసుకుంటున్నాం అనేసి అయితే తెలుసు. సో నేను కూడా మీకు కూడా అదే చెప్తున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటారా, ఊర్లో అంతా సందడి సందడిగా ప్రతి ఇంట్లో ఫుల్గా పబ్లిక్ ఉందండి. ఏదేమైనా ఆడపిల్లగా పుట్టడం అంటే ఇదేనేమో అదృష్టం కావచ్చు. మాకైతే చాలా హ్యాపీగా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా ఇంట్లో అందరం అక్క చెల్లెళ్ళం, మా పిల్లలు, మాకు పుట్టిన పిల్లలు ఉంటారు, మా అక్క చెల్లెళ్ళ పిల్లలు అందరినీ చూసేసరికి అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఊరు మొత్తం బిజీ ఉంది, ప్రతి ఒక్క ఇల్లు మాత్రం కలకలలాడిపోతుందండి.
ఇంకోటి ఏంటంటే మేము వచ్చేసరికి అయితే నైట్ అయిపోయింది. నైట్ అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ అయితే కలసాన్ని అయితే ఒక రాగి కలసాన్ని అయితే తీసుకొని ఆ వాటర్ని అయితే ఇక్కడ అంటే బొడ్రాయిలకైతే ఇట్లా అభిషేకం అయితే చేయాలన్నమాట ఇంటి ఆడపిల్లలు మొత్తము.
ఆ కలసం అడిగితే మాత్రం వామ్మో త్రీ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ అన్నట్టు చెప్తున్నారు. రేట్స్ అయితే చాలా ఘోరంగా చిన్నగా ఉన్నాయి. ఇంకోటి అంటే వెయిట్ కూడా తక్కువగా ఉన్నాయి. అందుకని అయితే నేనైతే బేరమాడి కొన్నానమాట ఆ చెంబుని. ఇంకా ఫెస్టివల్ కాబట్టి ఇంకా ఆయన అయితే రేట్ అయితే అసలు తగ్గట్లేదు. సో ఇంకా మేమైతే తీసుకోవాల్సి అయితే వచ్చిందండి. మేము చేసిన విధానం అయితే చెప్తున్నాను. ఒక కలసంలోని అంటే నిండుగుండ నీళ్ళు అయితే తీసుకొని దానిలో పసుపు, ఫ్లవర్స్, కుంకుమ వేసి తీసుకొని వెళ్ళాలండి. అక్కడ అభిషేకం అయితే చేయాలి first day. Next second day వచ్చేసి ఇంకా నవధాన్యాలు ఉంటాయి. దానిలో అంటే నవరత్నాలు సంథింగ్, ఎండి బంగారు సంథింగ్ అలా ఇంకా నేను చెప్పాలంటే అవి చెప్పలేను అనమాట. అన్నీ ఉన్నాయండి. అంటే చెంబుతో పాటే అన్నీ ఇచ్చారనమాట. వాటన్నిటిని కలిపి ఫ్లవర్స్ వేసి పసుపు కూడా వేసి కుంకుమ కూడా వేసి ఫ్లవర్స్ వేసి ఇంకా మళ్ళీ బొడ్రాలు నిలబెట్టిన తర్వాత వాటిని కడిగి రావాలన్నమాట. అయితే ఈ సంతోషం ఏంటంటారా, బర్రెల దగ్గర ఫస్ట్ టైం అయితే నేనైతే పాలు వెతుకుతున్నాను. ఇంకోటి మా ముందు మా ఇంటి ముందు బర్రెలు ఉంటాయండి. మామూలుగా అయితే నేనైతే ఫెస్టివల్ ఇంత గ్రాండ్గా జరుగుతుందని కల్లో కూడా ఊహించలేదండి. బొడ్రాయి పండుగ ఇంత గ్రాండ్గా జరుగుతుందని. ఇంకోటి వన్ నాట్ ఎయిట్ డేస్ లేకపోతే టూ హండ్రెడ్ డేస్
నాన్ వెజ్ తినకూడదని అంటే ఊరంతా అనుకున్నారంట. సో అదే నడుచుకుంటున్నారనమాట ఇక్కడ మా ఊర్లో, మా అమ్మ వాళ్ళ ఊర్లో అనమాట. అయితే ఇవాళ వచ్చేసి మా అక్కయ్యదైతే బర్త్డే ఉందండి. బర్త్డే వల్ల ఇంకోటి ఇది కొంచెం విలేజ్ కాబట్టి ఇక్కడ ఎగ్లెస్ కేక్ అయితే అస్సలు చేయలేరు. మేము చాలా ట్రై చేసాం, బట్ ఎగ్లెస్ కేక్ అయితే దొరకలేదండి. ఇక్కడ ఎగ్లెస్ కేక్ కూడా ఇంట్లోకి ఎంట్రీ లేదు అని చెప్పేసరికి అయితే మేమైతే ఓరియో బిస్కెట్స్ దగ్గర అయితే కేక్ అయితే చా తయారు చేసామన్నమాట. ఈ ప్రిపరేషన్ అయితే నా సెకండ్ అక్క అయితే చేసింది, బట్ మంచిగా వచ్చింది కేకు. ఇంకోటి మా చిట్టుతల్లి చూస్తున్నారు కదా ఎంత హ్యాపీగా హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అన్నట్టు కొడుతుంది క్లాప్స్ అయితే, హ్యాపీ బర్త్డే టు you అనేసి అయితే కొడుతుంది అనమాట తను ఒక్కతే. ఇంకా మా బర్త్డే అయితే అలా జరిగిపోయిందనమాట. ఇంకా అక్క బర్త్డే ఓరియో బిస్కెట్స్ దగ్గరనే చేసి ఇంకా విష్ అయితే చేసేసాం అందరం. ఇక్కడ గ్రీన్ కలర్లో ఒక స్నేక్ అయితే కనిపిస్తుంది, మీకు కనిపిస్తుందో లేదో తెలీదు, కొంచెం అయితే కనిపిస్తుంది చూడండి. ఇక్కడైతే నేను ఎప్పుడు ఇక్కడ కూర్చున్నా స్నేక్స్ అయితే తిరుగుతూ ఉంటాయి. అక్కడ కూర్చునేమన్నా నా కంట్లోనే పడుతుంది. పిల్లలైతే షాక్, అదేంటక్క నువ్వు అక్కడ కూర్చుంటే చాలు అక్కడ పాము కనిపిస్తుంది నీకు, ఏంది అసలు నీ మాయ అనేసి అయితే పిల్లలైతే నన్ను అడుగుతారు. ఈ కలసంలో చూసారా, మేమైతే ఫ్లవర్స్ నవధాన్యాలు ఇక్కడ వాళ్ళు ఇచ్చినవి మొత్తం అయితే ఇంట్లో వేసేసామన్నమాట. ఈ నా జన్మకైతే మా పుట్టింట్లో అయితే ఇంత పెద్ద పండగ జరిగినందుకు ఎంత హ్యాపీగా ఉందంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ ఫెస్టివల్ అయితే నా మా ఊర్లో అయితే మా అమ్మ వాళ్ళ ఊర్లో నేను అస్సలు మర్చిపోలేనండి. అంత హ్యాపీగా ఆనందంగా జరిగింది. నేనైతే భలే భలే ఖుషి అయిపోయాను అనమాట. బొడ్రాయి స్టార్ట్ చేసినప్పటి నుండి ఇక్కడైతే అన్నదానం కూడా పెడుతున్నారండి. సో మేమైతే లాస్ట్ డే రోజు అయితే ఇంకా బొడ్రాయి నిలబెట్టిన తర్వాత అయితే అన్నం అయితే తినేసాము, అన్నదానం పెట్టారు. ఇంకా ఇక్కడ చూసారా ఈ గన్నులు అవన్నీ, ఇంకా పిల్లలు చూసారంటే ఒక మాటలో చెప్పలేము, నాకు కావాల్సిందే కావాల్సిందే అని అయితే కంపల్సరీ అయితే అడుగుతూ ఉంటారు. తప్పకుండా ఇవ్వాల్సిందే, యాజ్ ఏ పేరెంట్స్గా ఇప్పియాల్సిందే. సో మేమైతే ఇంకా గన్ రెండైతే గన్నులు, మళ్ళీ కిచెన్ సెట్ అయితే కొన్నదండి మా హ్యాపీ. ఇంకేంటంటే ఇంకా మా హ్యా చిటితల్లి అయితే అక్కడనే చూస్తుంది. అంటే ఫెస్టివల్ బాగా గ్రాండ్గా ఆ సౌండ్స్కి చిటితల్లి అయితే ఒక్కొక్కసారి భయపడుతుంది, ఎవ్వరి దగ్గర ఉండట్లేదండి మా హనీ పాప అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే కర్రెమ్మ గుడి అని ఉంటుంది కదా, దీన్ని కూడా నిర్మించారండి. ఇక్కడ వచ్చేసి మేమైతే ఇంకా అందరం టెంకాయలు అయితే కొట్టాలి. టెంకాయలు కొట్టి కొన్ని వాటర్ అయితే ఇక్కడ కూడా పోయాలండి.
అసలు అన్ని పండుగలు చేసుకోవడం ఒక ఎత్తు అయితే ఈ పండుగ చేసుకోవడం అయితే పెద్ద ఎత్తు అనమాట. ఇలాంటి పండుగలు చేసే మాత్రం అస్సలు మిస్ కాకండి. ఈ పండగ మిస్ అయ్యారంటే పూర్వజన్మలో ఏదో దరిద్రం మీకు ఈ జన్మలో వెంటాడుతుందని చెప్పవచ్చు అనమాట. తప్పకుండా బొడ్రాయి పండుగ ఉంది అంటే టచ్ అయ్యే రావాలి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకోటి చాలా మంచిదండి, ఎక్కడి నుంచి అందరూ వస్తారు కదా, ఆ పలకరింపులు, ఆశీర్వాదాలు, దేవుడి ఆశీర్వాదాలు, బొడ్రాయి ఆశీర్వాదం ఉంటుందని నేను చెప్పగలను.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఫైనల్గా కర్రెమ్మ గుడి కదా, ఇక్కడ మేమైతే టెంకాయలు అయితే కొట్టి ఇంకా నీళ్ళు ఉన్న నీళ్ళు అక్కడ పోయాలండి. ఈ గుడిలో పోస్తే ఇంకా చాలా మంచిదన్నమాట. సో ఇంకా ఇక్కడ కూడా పూజనైతే సమర్పించుకొని అయితే
అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంత సందడి మాకైతే ఫస్ట్ టైం అయితే కనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది.
ఊర్లో ఎట్లుంటుంది చెప్పండి, ఒకరి ఒకరు పలకరిస్తే ఇంకొకరు బాగున్నారా బాగున్నారా అంటే ఆ మాటలకే అసలు ఎంత హ్యాపీనెస్ వస్తుంది. ఒక్కసారిగా వాళ్ళు ఎక్కడో ఉంటారు, సడన్గా వచ్చి మన దగ్గర మాట్లాడుతుంటే, ఇంకోటి కలవక కలవక కలిస్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ఇంకోటి మన ఫ్రెండ్స్, మన బంధువులు అందరూ కలిసి ఉంటారు కాబట్టి ఈ ఫెస్టివల్లో నాకైతే చాలా అంటే చాలా హ్యాపీనెస్ అయితే ఈ ఫెస్టివల్లో చూసేసానండి నేనైతే. ఇన్ని ఫెస్టివల్స్ కన్నా ఈ ఫెస్టివల్ అయితే నాకు చాలా మంచిగా అనిపించింది. రొటీన్గా కాకుండా నాకైతే ఈ ఫెస్టివల్ చాలా స్పెషల్ అనిపించిందండి. ఇక ఇంటికి వచ్చినాము, అక్కడ పూజలన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ డే రోజు ఇంటికి వచ్చిన తర్వాత గడపను కడిగి ఇంకా ఇంట్లోకి అయితే వెళ్ళాలన్నమాట. ఇలా పూజ చేసిన తర్వాత అయితే గడపని నీట్గా కడిగి ఇంకోటి పసుపు కూడా పెట్టాలి. నా నేనైతే ఫస్ట్ కడుగుతున్నాను కాబట్టి వాటర్ తోటే కడిగాను. నెక్స్ట్ మళ్ళీ మా అక్కయ్య ఉంది, ఇంకా ఆమెనే పసుపు నువ్వు పసుపు పెట్టేసే అని అయితే చెప్పాను.
ఈ గడప పూజ చేసేటప్పుడు అయితే మంచిగా అయితే ఇంటినైతే ఆశీర్వదించాలి ఒక ఆడపిల్లగా.
ఇంకా అంటే ఒకరు ఉంటే మొత్తం పూజ చేస్తారు కదా, ఇంకా ఒకరి తర్వాత ఒకరైతే ఇలా గడపనైతే పూజ చేయాలి. ఇంకోటి అక్కడనే లాస్ట్ కాబట్టి ముత్తైదలు ముత్తైదలు ఇలా అలికి పసుపు దగ్గర అలికి కుంకుమ బొట్లు పసుపు బొట్లు అయితే పెట్టి వాళ్ళనైతే మంచిగా ఆశీర్వదించాలి, మంచిగా కలగాలని ఆశీర్వదిస్తే మన అమ్మ వాళ్ళకు చాలా మంచి జరుగుతుందని బిగ్ కాన్సెప్ట్ అనమాట ఈ ఫెస్టివల్ది.
మంచి
మా వాళ్ళు అయితే అసలు ఏం పట్టించుకోవట్లేదు. ఇంకా మళ్ళీ ఈ కిచెన్ సెట్ తెచ్చుకున్నారు కదా, ఎస్పెషల్లీ కొత్తగా చైర్స్ అయితే మళ్ళీ వచ్చాయన్నమాట ఈ కిచెన్ సెట్లో. ఆ కిచెన్ సెట్ని పెట్టి డిషెస్ని డిషెస్లో వంట చేసి చైర్స్ వేసి చిన్న చిన్న పాపలను అయితే కూర్చునబెట్టి అన్నం వేస్తాము, వాళ్ళే తింటారు అనేసి అయితే బిగ్ ప్లానింగ్లో అయితే మా హ్యాపీ ఉంది. ఇంకా నాకు కావాలి అంటే నాకు కావాలి అని అయితే చిట్టి తల్లి హ్యాపీ హ్యారీ, ఇంకోటి మా అక్క కొడుకు కూడా ఇంకా ఆడుతూ పాడుతూ ఉన్నారనమాట.
ఇంకా మా చిట్టి బుజ్జులకైతే ఇంకా ఆ కిచెన్ సెట్ కాకుండా గన్లు ఇస్తే ఆ గన్ తోటే ఆడుకుంటుందండి. ఇంకోటి ఇక్కడ ఏంటంటే చెప్పులు తీసుకుందాం అనేసి అయితే ఊర్లో ఒక గుర్తుంటుంది అనేసి తీసుకుంటున్నాను.
ఈ డార్క్ పింక్ కలర్ కాకుండా నేనైతే స్కిన్ కలర్ అయితే తీసుకున్నాను. ఇంకా పండగ అంటే ఎలా ఉంటుంది చెప్పండి. పండగలో ఇంకా వీళ్ళు బుర్బురోళ్ళు అని మేము మేమైతే అంటాము. వీళ్ళైతే చైన్ని కట్ చేసుకోవడం ఇలా జరుగుతుంది అనమాట. ఇంకా వీళ్ళందరూ కలిసి ఇంకా ఫెస్టివల్ అనేసి ఊరంతా తిరుగుతున్నారు. ఒక్కరు ఎంత డిమాండ్ చేస్తున్నారంటే టూ హండ్రెడ్ డిమాండ్ చేస్తున్నారు.
ఫెస్టివల్ కదా, టూ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఇస్తేనే మేము వెళ్తాం అనేసి చెప్తున్నారు.
మో
ఇచ్చినంత తీసుకోకుండా వీళ్ళైతే చాలా మొండిగా కూర్చున్నారండి. వాళ్ళు డిమాండ్ చేసినంత మనం ఇవ్వాలంట. ఇంకా ఊరంతా ఇంకా పిల్లలైతే వాళ్ళ వెనకాలే పరిగెడుతున్నారు. చాలా ఇంకా సిల్లీగా కనిపిస్తారు. ఇంకోటి చేయి కట్ చేసుకుంటారు, వాళ్ళు పిల్లల్ని భయపెట్టిస్తూ ఉంటారు కదా. ఇట్లా సమ్ టైమ్స్ రేర్గా జరుగుతాయి కదా, ఎప్పుడు వాళ్ళు కూడా కనిపించారు కదా. సో ఫెస్టివల్ అయితే ఇలా జరుపుకుంటున్నాం మేమైతే. ఇంకా ఫెస్టివల్ లాస్ట్ డే రోజే ఇంకా మేమైతే బియ్యం పోసుకో బియ్యం పోస్తారంటే ముత్తైదులకు బియ్యం పోస్తారనమాట. బియ్యం పోయడానికి బిఫోరే ఇంకా కాళ్ళకైతే పసుపు రాసుకుంటున్నాము. ఇంతకు నా శారీ ఎలా ఉందండి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మా అమ్మాయి అయితే వైట్ ఫ్రాక్ అయితే వేసుకుంది.
అది పెట్టు ఒడిమిలో అది తొడ మీద పెట్టు, అది మెడ మీద వేయి మంచిగా.
వద్దురా నాన్న పసుపు అంటుతుంది అని చెప్తే కూడా నాకైతే కావాలి అనేసి అయితే మా హ్యాపీగా అయితే సోకులు ఎక్కువ అనమాట. సో ఆమె అయితే వేసుకున్నది అనమాట పసుపు కాళ్ళకి.
అట్లా కాదు, మంచిగా పక్క
అదేంటబ్బా నువ్వు ఒకదానివే పోసుకుంటున్నావు అని అనుకోవచ్చు.
పసుపు కుంకుమ వేసి ఒడిమి
ఇక్కడ అయితే మా ఆయన లేకుండే, మా ఆయన తొడ మీద బట్టలు అయితే మా ఆయన బట్టలు తొడ మీద పెట్టి ఇలా బియ్యం పోస్తారంట, ఇలా కూడా చేస్తారంట.
మొక్కి అక్కడ మొక్కి దేవునికి మొక్కి
సో అందుకనేసి అయితే ఇంకా నేనైతే ఇలా పోయించుకున్నాను.
దానికి బొడదానికి అన్నిటి
ఇంకా ఎట్లా ఫెస్టివల్కి వచ్చాను అనేసి. బియ్యం పోసేటప్పుడు అయితే మా చిటితల్లి అస్సలు పక్కకు కూడా జరగట్లేదు, ఇక్కడ ఏం జరుగుతుందని కొంచెం తన వింతగా చూస్తుందన్నమాట.
సైనా పెట్టురా, పిల్లలకి పెట్టు, లక్ష్మణకి
ఇక్కడ ఏం జరుగుతుంది అన్నట్టుగా చూస్తుంది.
ఐదు మందికి
అందరికీ బొట్లు పెడుతుంటే అమ్మాయింది ఇలా కూర్చున్నది, ముందరేంటి ఇలా అనేసి.
పిల్లలే దేవుళ్ళు మనకు. ఇక జయవర్ధన్ వస్తాడు.
అక్కచెల్లెల్ని ఇద్దరిని తీద్దాంలే, సీన్ ఎందుకు.
ఇట్లా గుళ్ళో కూర్చో, మనం చూద్దాం వాళ్ళు ఎట్లా వస్తారు. ఇద్దరుగా సీను ఇట్లా చేతులు ఇద్దరు పెట్టుకొని తొడ మీద అది పెట్టుకో, ఇంకా రెండు ఇట్లా పట్టుకొని పోయింది. అమ్మ రెండు చేతులు ఇద్దరు పట్టుకో, ఒకటే అట్లా పట్టుకొని ఒకటి రెండు ఐదు సార్లు వేయాల్సి.
ఐదు
అది కూడా పట్టు అట్లా ఐదు సార్లు. బియ్యం బలగా ఉండాలి కదా, చక్కగా పోయి వాళ్ళ సంసారం మంచిగా ఉండాలని మొక్కిపోయాను. పట్టుకోసు ఒకటేసారి పోయి మళ్ళా రెండు సార్లు పోయి జరిగినా సరే సరే మొక్కను
పెట్టాలనా?
మొక్కమ్మ సమయం మొక్కు ఇట్లా.
నేను పెట్టాలనా?
నీవు ఇంకా ఐదు సార్లు గొడ్డలు పెట్టి మొక్కు, ఐదు సార్లు
ఇది కూడా పెట్టాలి కదా మధ్యలో పసుపు.
ఇంకే ఐదు పెట్టు పెట్టు పెట్టు, ఏం కాదు. అట్లా కూడా పెట్టచ్చు, ఇట్లా కూడా పెట్టచ్చు. ఐదు గొడ్డలు పోయి
ఏమైంది?
ఐదు బిడ్డలు, ఐదు సార్లు పోయాలి. అన్ని తురుగు దొంగ బిడ్డ. అట్లా ఇట్లా తిప్ప తిప్పినావా మంచిగా ఐదు సార్లు, మళ్ళా రిటర్న్ మళ్ళా తిప్పాలా?
మళ్ళీ తిప్పాలా దాన్ని?
ఇంకోసారి తీసుకుని ఐదు నాలుగు సార్లు తిప్పు దాని మీదనే.
దీని మీద నాలుగు సార్లు తిప్పాలా?
వెనకకెళ్ళి ముందరికెళ్ళి తిప్పు. అట్లకెళ్ళి అట్లే తిప్పు. ఐదు సార్లు పోసి మొక్కు.
ఇక మేమైతే బియ్యం పోసుకొని అయితే మళ్ళీ రిటర్న్ మా ఊరికి అయితే వచ్చేసాము. మా ఊరికి వచ్చేసరికి అయితే సిక్స్ థర్టీ are six అయిందండి. సిక్స్ అయ్యేసరికి ఇంకా మళ్ళీ వచ్చి నేనైతే అన్నం కర్రీ చేశాను. అప్పటికి మా ఆడపడుచు వచ్చి, అంటే మేము ఆల్రెడీ ఇక్కడ ఇంట్లో లేక వన్ మంత్ అయిందనమాట. One month one and half month అయింది. అంతా ఇక్కడంతా చెట్లు అయితే కాసాయన్నమాట. అదంతా క్లీన్ చేయనీకే నిజంగా మా ఆడపడుచు ఉన్నందుకు మాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా నేను వచ్చేసరికి అయితే ఈ చెట్లన్నీ తీసేశారు. చెట్లన్నీ తీసేసి ఇంకా ఇక్కడైతే కల్లాపి చల్లింది, వాటర్ చల్లి ఊడ్చి కల్లాపి చల్లి అంతా నీట్గా పెట్టింది. చూసేసరికి ఎప్పుడొచ్చారు చిన్నమ్మ అనేసి అయితే అడిగితే టూ ఓ క్లాక్ వచ్చినాము, ఇప్పుడు ఆరైనా ఇంకా పని కుదరలేదు చూడమ్మా అనేసి అయితే అన్నదనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ నేనైతే లేచి ఊడ్చాను. లేచి ఊడ్చిన తర్వాత కల్లాపి వేద్దామనే లోపే మా ఆడపడుచు తీసుకొని నేను వేస్తానులే, మిగతా పనులు అయితే చూసుకో అనేసి అయితే కల్లాపి అయితే చల్లుతుందనమాట. ఈ మాటకు ఆ మాటే కానీ మా ఆడపడుచు అయితే నిజంగా చాలా గ్రేట్ అండి. దేనిలో అయినా హెల్ప్ చేస్తుంది. ఇలా నాకు ఆడపడుచు దొరకడం నా అదృష్టం అని అనుకుంటున్నాను నేనైతే. ప్రతి దానిలో నన్నైతే అర్థం చేసుకుంటూ ఉంటదన్నమాట.
వచ్చేసి నేనైతే ఫ్రెష్ అప్ అయితే అయ్యాను. ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా పూజ చేసుకోవడం అయితే స్టార్ట్ చేస్తున్నాను.
ఇక్కడైతే పూజ చేసుకోవడం స్టార్ట్ చేస్తున్నాను కదా. పూజ అయిపోయిన తర్వాత అయితే బియ్యం అయితే ఉడకబెట్టాలి. సో అందుకని అయితే మళ్ళీ ఇదే శారీని అయితే బియ్యం ఉడకబెట్టేటప్పుడు ఇదే శారీ కట్టుకొని బియ్యం ఉడకబెట్టాలనేసి అయితే అంటారు కదా. మా ఊరు సైడ్ ఎక్కడైనా ఇదే ఉంటుంది. సో ఇదే ఫాలో అయిపోతారని అయితే నేనైతే అనుకుంటున్నాను.
ఇంకా ఇంట్లో అయితే నేను, మా అత్తమ్మ, మా పిల్లలే కుదరదు కాబట్టి మా ఆడపడుచు అయితే ఎప్పుడు ఇలా హెల్ప్ చేస్తూనే ఉంటుందండి. తన కూడా చాలా బిజీగా ఉంటుంది, అయినా సరే మా ఇంటికి వచ్చి అయితే ఇంత హెల్ప్ చేస్తుంది. తనకైతే నిజంగా ధన్యవాదాలు అయితే చెప్పుకోవాలన్నమాట.
ఇవాళ వచ్చేసి నేనైతే చేసే స్పెషల్స్ ఏంటంటే, అంటే మార్కెట్కి కూడా పోలేదు. సో పప్పు అయితే చేస్తున్నాను. పప్పు వడి బియ్యాన్ని ఇంకా ఉప్పుచారు అయితే చేసేసానండి. ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇలా నేనైతే వడి బియ్యాన్ని అయితే ఉడకబెట్టాను. ఏ మాట కామాటే కానీ ఈ బియ్యం ఉడకబెట్టినప్పుడు అయితే చాలా అంటే మందిని పిలవడానికి అయితే చాలా టైం తీసుకుంటారు. వాళ్ళు రావాలంటే త్వరగా రారు మా ఊర్లో అయితే. అందుకే అందుకని నేనైతే త్వరగా బియ్యం అయితే ఉడకబెట్టాను.
ఎగ్జాక్ట్గా టెన్ థర్టీ లెవెన్ లోపు అయితే నా వంటలు అయితే కంప్లీట్గా అయిపోయాయి అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ పూజ ఇక్కడ వంట అయితే చేసుకునే లోపు అయితే మా అత్తమ్మకైతే చెప్పాను అనమాట, నువ్వు వెళ్ళి జనాలను అయితే పిలుచుకొని రమ్మని అయితే చెప్పాను. ఇంకా మా అత్తయ్య కూడా ఇంకా వాళ్ళకైతే చెప్పి వచ్చేసరికి అయితే అప్పటికి ఇవాళ మా బ్యాడ్ లక్ ఏంటో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయితే మీటింగ్ అయితే పెట్టారు. సో అందరైతే ఆ మీటింగ్కి అయితే అటెండ్ అయ్యారు. సో మాకైతే మంది అయితే దొరకడం అయితే చాలా కష్టమైపోయింది అనమాట. ఇంకేం చేస్తాం, దొరికిన వాళ్ళనే దైవంగా తీసుకోవాలి కదా. ఇంకా దొరికిన వాళ్ళందరికైతే ఇంకా ఇంటింటి దగ్గరికి అయితే వెళ్ళి నేనైతే మే మా ఊర్లో అయితే ఇలా వడి బియ్యం ఉడకబెట్టినా కూడా ఇలా బొట్లు అయితే పెట్టి వస్తామన్నమాట. ఎనీ ఫంక్షన్స్ కానీ ఇలా బియ్యం ఉడకబెట్టడానికి కానీ ఇలా ముందుగానే బొట్టు పెట్టి అయితే అంటే ఇన్వైట్ చేస్తాం.
మామూలుగా ఈ పెద్దమ్మ వచ్చేసి అయితే క్రిస్టియన్ అనమాట. ఇంకా బొట్టు పెడుతున్నానంటే పెట్టు పెట్టు, కానీ పన మీద ఒకటే పెట్టు, నుదుటన అసలు వద్దు అనేసి అయితే అంటుందన్నమాట. వద్దులే ఎందుకు, నేను వస్తానులేమ్మా అనేసి అయితే చెప్పిందనమాట. తప్పకుండా అయితే వస్తుంది. బట్ ఇంకొకటి నమ్మకం కదా, క్రిస్టియన్ కదా. ఏంటంటే ఫస్ట్ టైం అండి చాలా రోజుల తర్వాత అయితే వేప గింజల వాసన అయితే వచ్చింది. అబ్బా చూస్తే అయితే ఎంత న్యాచురల్ కల్చర్లో స్మెల్ని నేను పీలుస్తున్నానా అని అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక సీతాఫలం అయితే రెండు సీతాఫలాలు అయినాయి. ఒక సీతాఫలంని తీసుకొని తిందాం అనే లోపే కట్టె దగ్గర ఇలా కొట్టాను, అదైతే కింద పడిపోయిందండి. సో సాడ్, నాకైతే చాలా బాధ అనిపించింది. ఇంకో పండు అయితే కొంచెం రేపైతే మాగుతుంది. ఆ ఫ్రూట్ని తీసుకునే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నెక్స్ట్ డే అయితే తిన్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతైనా న్యాచురల్ ఫ్రూట్స్ న్యాచురల్ ఫ్రూట్సే కదా. ఇంకా మేమైతే ఇంకా నా వడిబియ్యం అయితే ఉడకబెట్టాను. ఉడకబెట్టిన తర్వాత ఇంకా వీళ్ళే అండి, వీళ్ళు వచ్చి తినేసారనమాట. తినేసిన తర్వాత ఇంకా విస్తరాకులను అన్నీ తీసాను. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా ఇంటికి వచ్చిన పిల్లలతో ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ఇంకా వాళ్ళు ఆ పనిలో ఉంటే నేనైతే ఇంకా త్వరగా ఈ పనులన్నీ పూర్తి చేసేసాను అనమాట. వడిబియ్యం ఫస్ట్ అయితే ఫైవ్ మెంబర్స్కి అయితే పెట్టి తి తినిపించాలన్నమాట. తినిపించిన తర్వాత ఆ ఫైవ్ ఇస్తరాకులు ఉంటాయి కదా, ఆ ఫైవ్ని ఒకటేసారిగా తీసేసేయాలని అయితే మా ఊర్లో వాళ్ళు చెప్పారనమాట. సో నేను అలానే చేశాను.
ఏదేమైనా ఇలా ఎంగిలాకుల్ని గుడిలో కానీ ఎక్కడైనా ఎంగిలాకులను తీస్తే చాలా మంచిది అని అంటారు కదా.
ఇంకా వీళ్ళు తిన్న తర్వాత అయితే మళ్ళీ వేరే వాళ్ళు అయితే వచ్చేసారు. ఇంకా ఒకరి ఒకరి తర్వాత ఒకరు వచ్చేస్తున్నారు. ఫస్ట్ ఫైవ్ మెంబర్స్ తర్వాత ఎవరికైనా పెట్టొచ్చు అనేసి అయితే చెప్ చెప్తే ఇంకా ఒకరింట్లో ఒకరు వస్తుంటే మా మేమైతే ఈ కార్యాన్ని అయితే మంచిగా హ్యాపీగా అయితే ముగించుకున్నాము. ఈ ఈ నెక్స్ట్ తిని కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు. ఆ తర్వాత అయితే ఇంకా వీళ్ళ కోసం అయితే ఒక ట్రీట్ అయితే ఇచ్చాను. అంటే మామూలుగా అయితే ఊర్లో ఇంకా ట్రీట్ ఏముంటుంది, ఇంకా కళ్ళు స్ప్రైట్ అయితే నేను తెప్పించాను అనమాట. ఇంకా కళ్ళు తాగే వాళ్ళకి కళ్ళు, స్ప్రైట్ తాగే వాళ్ళకు స్ప్రైట్ అయితే ఇచ్చేసాను. ఇంకా వాళ్ళకి ఏముందండి, చిన్నగా ఆ ట్రీట్ ఇస్తే చాలు, అంతే హ్యాపీగా ఫీల్ అవుతారు. సో వాళ్ళ కోసం అయితే ఇలా ట్రీట్ అయితే ఇవ్వాల్సి అయితే వచ్చింది.
బియ్యం ఉడకబెట్టిన తర్వాత ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు అయినా ఇది ఉంటేనే కంపల్సరీ అయితే వస్తారనమాట ఊర్లలో జనాలు.
ఇంకా ఇక్కడ చూసారా, అంటే కూరటికుండ అంటారు. కూరటికుండ దగ్గర ఒక పొద్దు అయితే ఇడవాలి. అన్నం పప్పు మనం ఏమేమి చేసినామో అన్నీ పెట్టేసిన తర్వాత వాళ్ళు తిన్న తర్వాత ఇంకా నేనైతే ఒక పొద్దు అయితే ఈడుస్తున్నాను. మామూలుగా నువ్వు ఒక పొద్దు ఇడిచిన తర్వాత పెట్టాల్సింది కదా అంటే మీరు వచ్చారు కదా, మీరు తిన్న తర్వాత నేను తింటానులే అనేసి అయితే వాళ్ళకైతే ఫస్ట్ అయితే వడ్డించాను. వాళ్ళది అయిపోయిన తర్వాత నేనైతే తింటున్నాను. ఇలా వడిబియ్యం ఉడకబెట్టిన తర్వాత అయితే కూరటి కుండ దగ్గర కంపల్సరీ అయితే ఇలా అయితే కంపల్సరీ ఒక పొద్దు అయితే ఉండాలి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి తప్పకుండా. బాబాయ్.